తెల్లవారుతూనే హైదరాబాద్ లో అలజడి. వరుస బాంబు బెదిరింపులతో పోలీస్ కంట్రోల్ రూమ్ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. సరిగ్గా మూడు గంటల నలభై మూడు నిమిషాలకి సిటీలో పలుచోట్ల బాంబులు పెట్టినట్లుగా జిమ్ఖానా క్లబ్ కి ఒక అగంతకుడు మెయిల్ పంపించాడు. రాజ్ భవన్ పాత బస్తీలోని city civil court, Gymkhana club, Secunderabad civil కోర్టులో బాంబులు పెట్టినట్లుగా మెయిల్ రావడంతో టెర్రర్ థ్రెట్ అన్న భయాందోళన వ్యాపించాయి. ముందు సిటీ సివిల్ కోర్టులో బాంబు పెట్టినట్లుగా మెయిల్ వచ్చింది. తర్వాత రాజ్ భవన్ లో కూడా బాంబు పెట్టినట్లుగా మెయిల్ పంపించారు. కోర్టులో పేలుడు జరిగిన సరిగ్గా ఇరవై మూడు నిమిషాల్లో జిమ్ఖానా క్లబ్ లో మరొక బాంబు సౌండ్ మీకు వినిపిస్తున్నట్టు ధమ్కి ఇచ్చారు. దీంతో నిమిషాల్లోనే బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్లు అణువణువు గాలించేందుకు యుద్ధ ప్రాతిపదికన రంగంలోకి దిగాయి. క్షణాల్లో రాజ్ భవన్ పరిసరాల్లో అభేద్యమైన భద్రతా వలయం ఏర్పడింది. జిమ్ఖానా క్లబ్, సికింద్రాబాద్ సివిల్ కోర్టులో కూడా ఇదే భయానక దృశ్యం. ఏ క్షణంలో ఏ విస్ఫోటనం సంభవిస్తుందన్న భయంతో బలగాలన్నీ కూడా చెమటోడ్చాయి. సిటీ సివిల్ కోర్టు సిబ్బందిని అధికారులు బయటికి పంపించేశారు. పోలీసులు బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ తనిఖీలు చేపట్టారు. పాత బస్తీలోని సిటీ సివిల్ కోర్టులో కార్యకలాపాలు పూర్తిగా నిలిపేసి మరీ తనిఖీలు చేపట్టారు. నిమిషం గడుస్తున్న కొద్దీ ఇటు నగర ప్రజల గుండెల్లోనూ రైళ్లు పరిగెత్తాయి. సుదీర్ఘ గాలింపు అనంతరం ఊపిరి పీల్చుకునే క్షణం వచ్చింది. బాంబు లేదు అని తేలడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఈ బాంబు బెదిరింపు మెయిల్ అబీదా అబ్దుల్లా పేరుతో వచ్చినట్లుగా పోలీసులు గుర్తించారు. అగంతకుల మెయిల్ ని సీరియస్ గా తీసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఈ బెదిరింపు మెయిల్ వెనుక ఉన్న సూత్రధారి ఎవరు? నిందితుడి ఉద్దేశం ఏంటి? ఇది కేవలం ఆకతాయిల పనేనా లేక ఇంకేదైనా కుట్ర కోణం దాగి ఉందా అన్న దానిపై పోలీసులు దృష్టి పెట్టారు. అయితే గత కొంతకాలంగా ఇలాంటి ఫేక్ మెయిల్స్, ఫేక్ కాల్స్ తో గుర్తు తెలియని వ్యక్తులు ప్రజలను, అధికారుల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ పరుగులు పెట్టిస్తున్నారు. గతంలో స్కూళ్లు, విమానాశ్రయాలు, అలాగే విమానాల్లో బాంబులు పెట్టినట్లుగా బెదిరింపులు వచ్చాయి. అధికారులు ఎన్ని కఠిన చర్యలు తీసుకున్నా ఆకతాయిలు మాత్రం ఈ బెదిరింపు కాల్స్, మెయిల్స్ చేయడం ఆపట్లేదు. మా ప్రతినిధి ప్రణీత ఉన్నారు మరింత సమాచారం ఇచ్చడానికి. ప్రణీత, మార్నింగ్ నుంచి కూడా అన్ని చోట్ల బాబ్స్ బాంబ్ స్క్వాడ్ అలాగే డాగ్ స్క్వాడ్ తనిఖీలు జరిగాయి. ఏంటి పోలీసులు ఏం చెప్తున్నారు ఈ ఫేక్ కాల్స్ గురించి, మెయిల్స్ గురించి?
అయితే సిటీ సివిల్ కోర్టులో అక్కడ రైట్స్ కంక్లూడ్ అయిన తర్వాత అక్కడ బాంబ్ స్క్వాడ్ అధికారులు కూడా మీడియాతో మాట్లాడారు. మొత్తం ఇది ఒక ఫేక్ మెయిల్ గా తాము గుర్తించినట్లు బాంబ్ స్క్వాడ్ సిబ్బంది కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఆ తర్వాత సిటీ సివిల్ కోర్టులో కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎగ్జాక్ట్లీ ఇక్కడ మనం చూస్తున్నాం రాజ్ భవన్ లో కూడా ఇదే తరహాలో రైట్స్ కొనసాగించారు. అటు బాంబ్ స్క్వాడ్ తో పాటు డాగ్ స్క్వాడ్ తనిఖీలు చేశారు. సో ఇక్కడ సైతం ఒక వన్ అండ్ హాఫ్ అవర్ క్రితమే ఇక్కడ కూడా రైట్స్ కంక్లూడ్ అయిపోయాయి. సో ఇక్కడ కూడా ఎలాంటి బాంబు లేదు. ఇది కూడా ఒక ఫేక్ మెయిల్ గా అధికారులు అయితే గుర్తించారు. And third thing, Gymkhana club. Gymkhana క్లబ్లోనూ బాంబు పెట్టినట్టు అధికారులకి మెయిల్ వచ్చింది. సో అక్కడ కూడా రైడ్స్ కంక్లూడ్ అయిపోయాయి, ఎలాంటి బాంబు కూడా దొరకలేదు. అయితే మొత్తం హైదరాబాద్లో ఇవాళ ఫోర్ ప్లేసెస్లో ఈ తరహాలో బాంబ్స్ని పెట్టినట్లు ఉదయమే అధికారులకి ఒక మెయిల్ వచ్చింది. సో ఆ మెయిల్ పంపినటువంటి వ్యక్తులు తమకు తాము అన్నా యూనివర్సిటీకి సంబంధించినటువంటి స్టూడెంట్స్, అల్యూమినీకి సంబంధించినటువంటి వ్యక్తులుగా దాంట్లో రాశారు. అయితే అది ఎంతవరకు నిజం అనేటువంటిది కూడా ఇప్పుడు అధికారులు వెరిఫై చేస్తున్నారు. ఎందుకంటే దాంట్లో మెయిల్ పంపించేటువంటి వ్యక్తి పేరు అబ్దుల్గా తెలుస్తుంది. సో అసలు ఇతడి మెయిల్ కరెక్ట్ మెయిల్ అయినా, దీంట్లో ఏమన్నా ప్రాక్సీ మెయిల్ ఉపయోగించి ఈ తరహాలో చర్యలకు పాల్పడ్డారా అనేటువంటిది కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సో ఈ మెయిల్ వచ్చినటువంటి ఐపీ అడ్రస్ ఏదైతే ఉందో ఐపీ అడ్రస్ని ట్రేస్ చేసేటువంటి పనిలో పోలీసులు ఉన్నారు. గతంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్, బేగంపేట ఎయిర్పోర్ట్, ఆ తర్వాత కొన్ని ఇంటర్నేషనల్ స్కూల్స్కి సైతం ఇదే రీతిలో ఫేక్ బాంబు కాల్స్ వచ్చినటువంటి సిచ్యువేషన్స్ మనం చూసాము. తాజాగా ఇవాళ హైదరాబాద్లో ఏకంగా సిటీ సివిల్ కోర్టుతో పాటు నాలుగు ప్రాంతాల్లో, అది కూడా ఎగ్జాక్ట్ టైంని కూడా వాళ్ళు మెన్షన్ చేసి ఈ మెయిల్ని రిలీజ్ చేశారు. Twenty three minutes city civil కోర్టులో బ్లాస్ట్ అయిన తర్వాత ఎగ్జాక్ట్లీ ట్వంటీ త్రీ మినిట్స్ తర్వాత జింకానా క్లబ్లో ఆ బ్లాస్ట్ ఉంటుంది అనేటువంటి ఒక మెయిల్ అయితే దీన్ని చేశారు. సో ఆ మెయిల్ అంతా కూడా పూర్తిగా అవాస్తవంగా బాంబ్ స్క్వాడ్ అధికారులు నిర్ధారించారు.
Right
సో ఇప్పుడు అదంతా ఫేక్గా తెలిసింది కాబట్టి ఈ మొత్తం మెయిల్స్ పంపించినటువంటి వ్యక్తి ఐపీ అడ్రస్ని పట్టుకొని అతన్ని ట్రేస్ చేసేటువంటి పనిలో అధికారులు ఉన్నారు.
right Praneetha.